హలో ఫ్రెండ్స్, నేను మీ ప్రియాంకని. ఇవి మా నాయనమ్మ గారి గార్డెన్లో కాసిన కాయలు. నిమ్మకాయ సైజ్ చూడండి, చాలా పెద్దగా ఉంది. రసం కూడా ఫుల్గా ఉన్నాయి. వీటితో మేము నిమ్మకాయ నిల్వ పచ్చడి పెడదాం అనుకున్నాం. నేను ఇక్కడ 30 కాయలు తీసుకున్నాను. వీటిని వాటర్తో నీట్గా కడిగి డ్రై క్లాత్ తీసుకొని తుడిచిపెట్టుకోవాలి. తర్వాత వీటిని 10 to 15 minutes దాకా ఫ్యాన్ కింద ఆరబెట్టుకుందాం. నేను ఇక్కడ 30 నిమ్మకాయలకి 20 కాయల వరకు 4 పార్ట్స్గా కట్ చేసి పెట్టుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే 2 పార్ట్స్గా అయినా కట్ చేసుకోవచ్చు. ఇవి సోల్డ్ దాకా వచ్చినాయి, అంటే 4 గిద్దలు. వీటిని బౌల్లోకి తీసుకొని రిమైనింగ్ 10 నిమ్మకాయల వరకు హాఫ్గా కట్ చేసుకొని మనం రసం తీసుకుందాం. అంటే నాకు ఇక్కడ 10 కాయలకి రసం అక్కడ దాకా వచ్చినాయి, అంటే ఒక గిద్ద దాకా వచ్చింది. ఇప్పుడు సాల్ట్ని రెడీ చేసుకుందాము. ఇక్కడ 4 గిద్దల నిమ్మకాయలకి నేను ఒక గిద్ద దాకా రాళ్ళ ఉప్పు తీసుకొని మెత్తగా మిక్సీకి వేసుకున్నాను. ఈ సాల్ట్ మొత్తం ముందుగా కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయల్లోకి యాడ్ చేసి ఒక స్పూన్ దాకా పసుపును కూడా యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకుందాము. ముందుగా తీసి పెట్టుకున్న ఈ నిమ్మరసాన్ని కూడా ఈ ముక్కల్లోకి యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాం. రెడీ అయిన నిమ్మకాయలను ఒక డబ్బాలోకి తీసుకొని డ్రై ప్లేస్లో ఒక 3 డేస్ దాకా పక్కన పెట్టుకుందాం. 3 డేస్ తర్వాత ఒక తడి లేని స్పూన్ తీసుకొని కింద నుంచి పై దాకా ఒక నిమిషం పాటు కలిపి పెట్టుకుందాం. 5 డేస్ తర్వాత హాఫ్ స్పూన్ దాకా మెంతి పొడిని, ఒక ముప్పావు గీత దాకా కారం పడుతుందండి. దీన్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనం కింద నుంచి పై దాకా బాగా కలిపేసుకోవాలి. ఈ గుజ్జు కారం మొత్తం బాగా కలిసిపోయేంత వరకు మనం కలుపుకుందాము. ఇలా రెడీ అయిన నిమ్మకాయ పచ్చడిని మనం ఒక గాజు సీసాల్లోకి కానీ జాడీలోకి తీసుకొని నిల్వ చేసుకుంటే ఎంతో రుచికరమైన నిమ్మకాయ పచ్చడి మనకి రెడీ అవుతుంది. ఈ నిమ్మకాయ పచ్చడి మనకి వేడివేడి అన్నంలోకి, పెరుగన్నంలోకి చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.